Hi everyone, welcome back to my channel. జొన్నలతో జొన్న పేలాలు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ముందుగా టూ గ్లాస్ ఆఫ్ వాటర్ ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ వాటర్ బాగా హీట్ చేసుకోవాలి. ఏమన్నా రెసిపీ స్టార్ట్ చేసేటప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి, ప్యాన్ పెట్టుకోవాలంటారు కదా, ఆ ప్రాసెసే వద్దు, డైరెక్ట్గా హీట్ చేసుకోవాలని చెప్పేసాను. హ్యాపీగా ఉన్నారా మీ అందరూ? అలా విని విని బోరు కొట్టిందా? అయితే ఆ మాటలన్నిటికీ చెక్ పెట్టేసి డైరెక్ట్గా ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇలా వాటరు బాగా హీట్ అయ్యాక టూ కప్స్ జొన్నలు వేసుకోవాలి. స్టవ్ ఆపేసుకొని వేసుకోనండి. ఇలా స్పూన్ తీసుకొని ఇలా కలపడం వల్ల ఈ జొన్నల మీద మట్టి అంతా పోయిద్దండి. ఈ హీట్ వాటర్లో బాగా కలపాలి. అస్సలు నానబెట్టొద్దండి. ఇలా కలుపుతూనే ఉంటే ఈ జొన్నల మీద ఉన్న మట్టి కాస్త పోయిద్ది. జొన్నలు నానబెడితే మనము జొన్న పేలాలు చేసుకోవటానికి కొంచెం పేలాలు అనేది సరిగా రాదండి. చూడండి, వాటర్ ఆల్మోస్ట్ కలర్ చేంజ్ అయిపోతుంది. చూడండి, ఇలా హీట్ వాటర్లో ఒకసారి కలుపుకొని ఈ నీళ్ళన్నీ వంపేసుకొని మరలా కూల్ వాటర్తో ఇంకొకసారి క్లీన్ చేసుకుంటే జొన్నలు తెల్లగాను మట్టి మట్టిగా లేకుండా పేలాలు ఇసుక ఇసుక తగలకుండా బాగుంటాయండి. చూడండి, ఈ నీళ్ళన్నీ వంపేసుకుందాం. చూడండి, ఇలా నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత కూల్ వాటర్ పట్టుకోవాలి. ఇలా కూల్ వాటర్ పట్టేసుకున్న తర్వాత చేత్తో అయినా కలుపుకోవచ్చండి. తర్వాత చేత్తో ఇలా ఇంకొకసారి కలుపుకుంటే మట్టి ఏమి ఉండకుండా నీట్గా ఉంటాయండి. చూడండి, ఇవి కూడా కలర్ చేంజ్ అయిపోయాయి వాటర్. చూడండి, ఇవి జొన్నలు క్లీన్ చేసుకునే దాంట్లోనే కొంచెం లేట్ ప్రాసెస్ అండి. మనం పేలాలు చేసుకోవటానికి అంత టైం ఏం పట్టదు.
ఈ నీళ్ళు కూడా వంపేసుకుందాం. అయితే మనము ఈ నీళ్ళలో ఉంచుకొని అంటే రాళ్ళు ఏమన్నా ఉంటాయని గాలించుకోవటం అంటే విధానం అనేది చెప్పటం రావట్లేండి. ఈ ఇలా గాలించుకొని రాళ్ళు ఏం లేకుండా జాలీలో వేసుకోవాలి, కొంచెం కూడా వాటర్ లేకుండా. చూడండి, ఈ విధంగా వాటర్ లేకుండా ఈ ఫిల్టర్లో వేసేసుకోవాలి. ఈ ఫిల్టర్లో వేసుకుని ఈ మీద ఆరబెట్టుకోవాలి. టవల్ కానీ మీ దగ్గర చున్నీ కానీ ఏదున్నా పర్వాలేదండి, కొంచెం కూడా వాటర్ లేకుండా ఇలా పూర్తిగా ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరటానికి ఎండ అవసరం లేదండి. ఇలా కాటన్ క్లాత్ కాటన్ క్లాత్ మీద వేసేసి ఫ్యాన్ కూడా వేసేసుకుంటే ఒక వన్ అవర్లో ఈ వాటర్ అన్ని పీల్చేసుకుంటుంది. చూడండి, ఇలా పూర్తిగా స్ప్రెడ్ చేసేసుకొని ఒక వన్ అవరు ఆరనిచ్చుకుందాం. ఆ తర్వాత మనం పేలాలు చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఎండితే సరిపోయిద్ది. ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని చూడండి, కొన్ని వేసుకోవాలండి, ఎక్కువ పేలాలు అవుతాయి. మంట సిమ్లోనే ఉంచి ఫ్రై చేయండి. తర్వాత పేలాలు స్టార్ట్ అయినప్పుడు మంట హై ఫ్లేమ్లో పెట్టేసి పేలాలు చేసుకోవాలి. చూడండి, కొంచెం హీట్ రావాలి. సేమ్ పాప్కార్న్ మోడలేనండి, సేమ్ పాప్కార్న్ తయారు చేసుకున్నట్లనే. నేను ఇక్కడ నేను పేలాల పిండి తయారు చేస్తున్నా కాబట్టి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమీ వేయట్లేదండి. ఈ జొన్న పేలాలతో నేను లడ్డు చేస్తున్నాను కాబట్టి నేను ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమి వేయట్లేదండి. చూడండి, పేలాలు అవటం స్టార్ట్ అయింది. మూత పెట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా పేలాలు అయ్యాయి. వీటిని పూర్తిగా చల్లారించుకున్నాక మిక్సీ పట్టుకుందాం. బాగా చల్లగైపోవాలండి. మనము వేడి మీదే మిక్సీ పెట్టుకుంటే ముద్ద ముద్దలాగా ఎద్దండి పేలాల పిండి, పొడి పొడిగా రాకుండా. అందుకని పూర్తిగా మనం చేయి పట్టే అంత వీలుగా ఉండేటట్లు లైట్ వేడిలో మిక్సీ పట్టుకోవాలి. ఇది ఫ్యాన్ కింద పెట్టేసుకుందాం. చూడండి, పూర్తిగా చల్లారాయి. మిక్సీ పట్టుకుందాం.
ఈ పేలాల పిండిలో కొంతమంది పుట్నాలు, ఎండు కొబ్బరి కూడా వేసుకుంటారండి. నేను ఏమి వేయకుండా ప్లెయిన్గానే చేస్తున్నాను. ముందు వీటిని మిక్సీ పట్టుకుందాం. ఇలా చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత బెల్లం వేసుకోవాలి. ఎంతైతే స్వీట్ తింటారో మీరు అంత బెల్లం వేసుకోవాలి. చూడండి, మన పేలాల పిండి రెడీ అయింది. ఇలా ఒక బౌల్లో వేసేసుకోవాలి. చూడండి, మన పేలాల పిండి రెడీ అయింది. ఇలా కొంచెము హీట్ తగ్గాక ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే minimum one month two months నిల్వ ఉంటుందండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. ఇలా అయినా తినవచ్చు. పిల్లలు ఒకవేళ ఇలా తినలేకపోతే కొంచెం నెయ్యి వేసి ఇవ్వచ్చు. టేస్ట్ కొంచెం మారిద్ది, ఇంకొంచెం టేస్ట్ యాడ్ అయ్యిద్ది. అంతే అండి. ఇలా మీరు ఎప్పుడైనా పేలాల పిండి ఇంట్లోనే ట్రై చేస్తే కామెంట్స్ పెట్టండి, లేదంటే ఒకసారి ట్రై చేయండి. చాలామంది నా ఛానల్ చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. మరిన్ని వంటల నోటిఫికేషన్ కోసం నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.